హాయ్ అండి, ఈరోజు మనం చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా అండ్ సో సింపుల్గా క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఇలా లేతగా ఉన్న దొండకాయలు తీసుకుందాం. వాటిని పొడవుగా కట్ చేసుకుందామండి. నేను వన్ కేజీ దాకా దొండకాయలు తీసుకున్నాను. అందులో ఆరు పచ్చిమిర్చి చీలికలు వేసి, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే ఇందులో ముప్పావు కప్పు దాకా శనగపిండి తీసుకున్నానండి. అలాగే హాఫ్ కప్పు దాకా బియ్యం పిండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో వాటర్ ఏం వేయకుండా బాగా కలుపుకుంటే మనకి ఎలా వస్తుందండి. ఇలా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న దొండకాయ మిశ్రమం ఉంది కదండి, దాన్ని మనం కొంచెం వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకోవాలండి. మనం పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలండి. క్రిస్పీ అవ్వగానే తీసేస్తే మన దొండకాయ సిక్స్టీ ఫైవ్ క్యాటరింగ్ స్టైల్లో రెడీ అయిపోతుందండి. ఇలా ప్రాసెస్ని రిపీట్ చేస్తూ మన దొండకాయనంతా ఫ్రై చేసుకోవాలండి. ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ని పక్కన పెట్టుకొని పప్పుచారుతో కానీ, రసంతో కానీ, పప్పుతో కానీ తింటే మీరే ఆహా అంటారండి, అలా ఉంటుంది. మేమైతే ఒట్టిగా అన్నంలోనే కలుపుకొని తినేస్తాము. తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు దాకా పల్లీల్ని డీప్ ఫ్రై చేసుకుందామండి. ఆ డీప్ ఫ్రై చేసిన పల్లీల్ని పక్కకు తీసుకొని మనం ఫ్రై చేసుకున్న దొండకాయ సిక్స్టీ ఫైవ్లో వేసుకుంటే పల్లీలు మధ్యలో తగులుతూ మన దొండకాయ సిక్స్టీ ఫైవ్ చాలా సూపర్తో ఉంటుందండి. మీ అందరికీ రెసిపీ నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి నెక్స్ట్ ఏమైనా యూనిక్ రెసిపీ కానీ ఏమైనా రెసిపీస్ మీరు కావాలనుకుంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్స్ అండ్ కమెంట్స్ నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. So please do like, share and subscribe to my channel. Thank you.